ఆదాబ్ హైదరాబాద్లోని ముందుగా ఆజ్ కీ బాత్. మన దేశ పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు. ఈ సమావేశాల్లో దేశం కోసం, ప్రజల కోసం ఆలోచించడం కన్నా పార్టీ వ్యక్తుల ప్రతిష్టకే ప్రాధాన్యం. ప్రజా సమస్యలైన రైతు ఆత్మహత్యలు, నిరుద్యోగం, ధరల పెరుగుదల, పేదరికం, నాణ్యమైన విద్య, వైద్యం లాంటి సామాజిక రుగ్మతాలపై చర్చించడం తక్కువే. వాస్తవమే, నిజంగానే. వాళ్ళ వాళ్ళ కొట్లాడుకోనికి రాజకీయంగా వాళ్ళకు ఏది ప్లస్ అవుతుంది అని చెప్పి కొట్లాడు తప్పించి ప్రజల అభివృద్ధి కోసము, ప్రజల సంక్షేమం కోసం మాత్రము ఏ పార్టీ నిజంగా అసలు కృషి చేయాలనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ప్రజాధనాన్ని పన్నులు, సెస్సుల రూపంలో జలగల్లా పీల్చుక తింటున్నారు. పాలకులు జీతాలు, పెన్షన్లు పెంచుకోవడం, విలాసవంతమైన జీవితాలు గడపడంపై ఉన్న శ్రద్ధ ప్రజా చట్టాలు చేయడంతో చేయడంలో లేదు. ప్రజలకు జవాబుదారీ తరంలో పాలక ప్రతిపక్షాలు దొందు దొండే. రాజ్యాంగాన్ని విస్మరిస్తూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ సభా నిర్వహణ పేరుతో ప్రజాధనం కాల వృధయే. ప్రజా ప్రయోజనాలు పట్టించుకొని సభ సభ్యులను రీకాల్ చేయగలిగే సవరణ రావాలి అని మేధోజీ రాసిండు. Hundred percent correct. మంది పెళ్లి మంది పెళ్లి కాడ మంగళారతులు పట్టట్టు పైసల మంది పైసలతో జల్సా చేయడం తప్ప రాజకీయ నాయకులు నిజంగా స్వచ్ఛందంగా ఎవరో కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళు ఏమంటారంటే సామాజిక సేవలు చేస్తూ సొంత డబ్బులతో తప్పించి చాలా మంది మాత్రము మంది ఏంది మంది పైసలు ఏవైతే గవర్నమెంట్కి వస్తాయో వాళ్ళు అడ్డగోలుగా జీతాలు పెంచుకోవడము, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఉంటే తర్వాత పెన్షన్లు తీసుకోవడము, సో ఇట్లా అయిపోయింది. ఒక్క సర్పంచ్ కానీ, కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే కానీ ఒక్కసారి నాయకుడు అయితే వాళ్ళ లైఫ్ స్టైలే చేంజ్ అయిపోతుంది. వాళ్ళ నాలుగు తరాలు కూర్చొని తినేటట్టు వాళ్ళు సంపాదించుకుంటారు అడ్డగోలుగా. ప్రజలు ఎప్పుడు మారుతారు? ఇంకా ఆలోచించాలి. వాళ్ళు ఎలక్షన్లో రాజకీయంలోకి రాకముందుకు ఎట్లుండే, వచ్చినాక ఎట్లుండే, వాళ్ళు ప్రజలకు మంచి చేస్తురా, చెడు చేస్తురా, వాళ్ళ స్వలాభం కోసం ఎంతమందిని తొక్కుతుర్రు, ఇవన్నీ చూడాలి. ఇవన్నీ ఏం లేవు. గొర్రెల లెక్క వెయ్యి రూపాయలు, పదిహేను వందలు లెక్కియంగానే ఓటేయాలి, ఐదేళ్ళు వాళ్ళ కాళ్ళు మోకాలి.